చాలా ఎనర్జెటిక్గా షూట్ జరుగుతుందండి మాది.
హ్మ్.
కానీ నేను ఒకటి చెప్పనా, నేను ఇంతకుముందు ఇంటర్వ్యూలో చెప్పా, I really want మనం ఒకసారి ఆ, అంటే you must be busy shooting కానీ ఒక సండేస్ అయినా ఏదో ఒక ఒక వన్ అవర్ మనం ఒక లంచో లేకపోతే కాఫీకో ఒకసారి కలవాలి.
అంతేం లేదండి,
చిన్న chit chat.
Just I have to talk.
నేను మీరు
ఇద్దరు ఇద్దరు పంచులు
అది మనం ఆ, లేదు లేదు we should.
బిజీగా ఉంటారు నేను అడగట్లే, లేకపోతే నేను okay
మనకు వాట్సాప్లో తక్కువ
ఆ! ఓకే.
మేము అంత ఎక్కువ
మేము ఇది చేయడం సో మనం
హ్మ్.
ఎప్పుడైనా ఏదైనా స్పెషల్ కావాలనుకున్నప్పుడు
ఆ!
because see without friendship only మనకు ఆన్ ఆన్ స్క్రీన్ అంత
ఉంది మాకు అంత బాండింగ్ ఉంది. Yes
హ్మ్.
బాగా, because is a very good actors bro.
yes,
అవును. ఇంకా
It
thank you.
చెప్పాల్సిన అవసరం సీరియస్‌లీ అండి.
is అది ఇది కాదు, సి నేను అది కాంప్లిమెంట్ అన్నట్టు ఇవ్వాలని కాదు, but if you are a good actor, మాకు ఫ్రెండ్షిప్ ఏం లేదు ముందు,
అవును,
హ్మ్.
సీజన్ వన్ ముందు మాకేం ఫ్రెండ్షిప్ ఏం లేదు.
ఓకే.
ఆయన ఎప్పుడు అసలు మనం ఫస్ట్ ఎప్పుడు కలిసింది?
ఫస్ట్ అనసూయని మీట్ అయినప్పుడు మీరు ఫ్రెండ్స్ కదా, సో నేను అప్పుడు మీట్ అయ్యా.
అలా కలిసాము.
ఎస్
అంటే I know I'm
అలా కలిసాం.
అంతే.
familiar with her, she knows me, అంతేగాని సీజన్ వన్లోనే this the first project we're working together as actors,
తెలుసు. హ్మ్. హ్మ్. అవును. అవును.
అవును, yeah.
co-stars, because she is such a good actor and okay I know my thing కాబట్టి ఆ గివ్ అండ్ టేక్ అంత బాగా కుదురుతుంది అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
At the end of the day we're just happy we did something.
అవును.
Okay, ఆవిడ నా మీద పని చేయి ఉండొచ్చు, నేను ఆవిడ చేసి ఉండొచ్చు, బట్ we are like అరే ఈ సీన్ బాగా వచ్చింది
హ్మ్. హ్మ్. బాగొచ్చింది.
సీన్ బాగా రావాలన్నదే మా మైండ్లో
అట్లా.
అవును.
పాయింట్. అండ్ సీజన్ వన్ తర్వాత we were like, అంటే daily మాట్లాడుకోకపోయినా we
Yeah,
అవును.
we're very good friends టైప్లో.
are very good friends. Yes,
బట్ అది నేను ఎందుకు చెప్తున్నా అంటే, నువ్వు థియేటర్ చేసావా దీనికంటే ముందు? స్టేజ్ పని నువ్వేం చేయలేదు కదా. మాకు స్టేజ్లో నేను థియేటర్ చేసేవాడు, మాకు చెప్తారు అది, అరే నువ్వన్నావా ముందు యాక్టర్ అన్నావా కాదురా, సీన్ పండిందా
హ్మ్. హ్మ్.
అంతే,
లేదా, ఆడియన్స్కి నువ్వు చెప్పిన ఎమోషన్ వెళ్ళిందా లేదా, నువ్వు అది
అంతే. కనెక్ట్ అయిందా లేదా?
ఎగ్జాక్ట్లీ,
ఆ!
చూడు.
ఓకే.
పర్సనల్గా కాంపిటీషన్ ఏంటి మీకు, you are playing different characters, you are not playing same characters కదా.
హ్మ్. Single character.
So అది ఇది ఉండాలని. సి నాకు మాకు అది చెప్పిన ఇవన్నీ నాకు ఆవిడతోటి పనిచేస్తుంటే నాకు వస్తుంది, అరే she theatre చేయకపోయినా she knows what she has to do అని.
హ్మ్. okay. హ్మ్.
So I I really admire that. I think ఇప్పటి నుంచి we should meet also కొంచెం regular, we should meet and just.
Pakka కలుద్దాం. యా,
హ్మ్. అండ్ మీ వరకు చూసుకుంటే 'జబర్దస్త్‌లో' మీకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. ఇప్పుడు బిగ్ స్క్రీన్ మీద కూడా ఒక మంచి ఆపర్చునిటీ వస్తుంది.
కొంచెం స్టార్ట్ చేసా. ఎస్ ఎస్,
వస్తుంది. సో, ఎలా అనిపిస్తుంది జర్నీ?
బాగుందండి. బట్ ఇంకా ఏంటంటే ఓకే, ప్రతి ఒక్కరికి ఒక టైం వస్తుంది కదా, నాకు అలా సేవ్ the టైగర్స్తో వచ్చిందని నేను ఫీల్ అవుతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ సిరీస్ తర్వాత నాకు చాలా మూవీస్ వచ్చినాయి బేసిక్గా, ఈ ఈ క్యారెక్టర్ని బేస్ చేసుకొని చాలా ఫిల్మ్స్ వచ్చినాయి.
ఓహ్! సూపర్. ఆ! హ్మ్. హ్మ్.
బట్ వచ్చినా కూడా వన్స్ మూవీస్లో అంటే మనకి ఎక్కువ స్కోప్ ఉండదులేండి ఆబ్వియస్గా, ఎవరికైనా కామెడీ సీన్ అంటే ఒక సీన్ టూ సీన్స్ అట్లా ఉంటాయి.
హ్మ్. అవును.
బట్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కొంచెం లెందీ రోల్స్ చేయడం అంతా, కొంచెం పెద్ద పెద్ద సినిమాల్లో కనిపించడం అంతా ఉంది.
హ్మ్. అవును. అండ్ అభినవ్ అన్న ఏదున్నా హార్ట్‌ఫుల్‌గా మాట్లాడతారు.
Yes, I know,
నిజంగా అంటే ఆయన మాటలు కాదు అవి ఆడియన్స్ నుండి వచ్చే మాటలు. నిజంగా మీరు గుడ్ యాక్టరు. అంటే కొన్ని కొన్ని సీన్స్ అయితే అంటే అక్కడ నటించినట్టు మాకు అనిపించలా.
thank you.
అవును,
యాజ్ it is real లైఫ్‌లో మనం ఎలా ఉంటాం అలా సీన్స్ అనిపించాయి. సో, ఆ విషయంలో అయితే మేము మెచ్చుకోవాలి.
నాకు ఆ కాంప్లిమెంట్ చాలా ఎక్కువ వచ్చిందండి.
ఆ!
అండ్ సీజన్ టూ ఎప్పుడు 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 అని ఎంత మంది అడిగారంటే
ఎంతమంది
మేమే అడిగాం వంద సార్లు. అసలు అన్- నిజంగా అంటే మామూలుగా చెప్తున్నా, ఈ కెమెరా ఇవన్నీ కాదు కానీ జనరల్గా సీజన్ వన్ చూసేసిన తర్వాత సీజన్ టూ ఎప్పుడు అన్నాం కానీ ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది మాకు, ఓకే ఈ లెవెల్లో తీసుకెళ్తారు కదా కొంచెం దీని మీద ఉంటుందని.
అవును.
త్రీ ఎపిసోడ్స్ మీరు చూడలేదు, మా మేము చూసాం కాబట్టి అది తట్టుకుంటున్నాం.
ఓకే.
పీక్స్ లెవెల్లో ఉంది. ఇప్పుడు ఆ మిగతా కూడా ఎప్పుడు వస్తాయని వెయిటింగ్ అనమాట. సీరియస్లీ
అసలు ప్రీమియర్ నువ్వు రాలేదు,
మిస్ అయ్యారు ఆ రోజు.
అవునవును, మిస్ అయ్యాను.
సారీ, బట్ అది కాదు, థియేటర్లో చూస్తే అది ఎట్లుంది తెలుసా, నార్మల్గా లేదు.
యా. అవునా?
You we will feel bad that this is not coming in theatres.
And నిజంగా మేము అనుకున్నాం, అడిగే ఆల్రెడీ క్యూఎన్ఏలో కూడా అడిగాము. సో ఇది ఎందుకు థియేటర్ వరకు వెళ్ళలేదంటే మహీరావు గారు ఒక మాట అన్నట్టున్నారు,
ఓకే.
అవును,
దీన్ని వెబ్ సిరీస్లా తీసుకెళ్తేనే బాగుంటుంది థియేటర్ వరకు.
సిట్కామ్ స్టైల్లో చేస్తున్నాం
యా, అవును.
అండ్ ఆ బిగ్ స్క్రీన్ మీద చూసేసరికి ఒక్కొక్కరికి పిక్స్ పిక్స్ లేచిపోయాయి.
కదా, సో అవును
బట్ అన్న అయితే ఒక్కటి గమనించారు, అంటే బ్యాక్ సైడ్ నేను చూస్తాను అలాగా ఎవరు ఎక్కడ కనెక్ట్ అవుతారని ఒక్క విషయం దగ్గర ఆ గద పట్టుకొని వదిలేసే దగ్గర
<laughs>
సీన్ రే. ఇప్పుడు ఈ ముగ్గురు అమ్మాయిలు తాగడానికి వెళ్ళిపోతారు అనమాట.
పబ్కి వెళ్ళి వస్తారు కదా,
ఓకే.
మా అమ్మాయి అయితే నన్ను వదిలేసి వెళ్ళిపోయింది కదా ఆ మన సీన్లో.
<laughs> అవును.
షీల్ కమ్ హోమ్, తాగేసి ఇంటికి వస్తుంది. వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఒక చిన్న ఇంటిమేట్ సీన్, బెడ్రూమ్ సీన్ అనమాట.
వెళ్ళి
ఓ.
అయితే వచ్చి బాగున్నావురా నువ్వు, చూస్తే నువ్వు కూడా రానా ఏంటి,
పడుకుంటాను నన్ను
<laughs>
నేనేమో ఈ డా అదేంటది డాలు డాకు డాలీ స్క్రిప్ట్ రాసుకుంటున్నా నేను, గెటప్లో ఉంటా, వండర్ ఉమెన్ గెటప్లో.
స్పైడర్ మ్యాన్ ఇదే ఆ టైప్లో ఉంది. స్క్రిప్ట్ రాస్తా ఆ గెటప్లు ఇన్వాల్వ్ అయ్యారు.
అవును,
నేనేదో ఇట్టు ఇట్లా అనుకుని చూస్తే నువ్వు వచ్చావేంటి వచ్చి లోపలికి వెళ్తుంది అనమాట. అక్కడ ఒక చిన్న జోక్ ఉంది దానికి బాగా
వాళ్ళ ఆవిడ కాబట్టి లోపలికి వెళ్ళింది. అదే నేను ఫస్ట్ సీజన్ లో ఆయన అదే గెటప్, అండర్వేర్ గెటప్ లో ఉంటే అరిచి డోర్ వేసి బయటకి బయటకు వెళ్ళిపోయా.
బయట
అంటే అక్కడ
బట్ నేను వెయిటింగ్ అండి. నేను ఈ సీజన్ కంటే తక్కువ డేస్ వర్క్ చేసిన, ఎట్లా వస్తుంది, ఎక్కువ ఉంటానా లేనా అని చాలా భయపడ్డాను. బట్ త్రీ ఎపిసోడ్స్ చూసిన తర్వాత
అక్కడ అక్కడ తక్కువ డేస్లో అనిపించింది అన్న మనకి, మొత్తం
ఎవరు
నేను నేను
ఆవిడే ఉన్నట్టున్నారు కదా.
ఉన్నారు ఉన్నారు see see the impact is very good.
Three ఎపిసోడ్లు
నేను అట్లా అనుకున్నా, అంటే అరే నాలుగు రోజులే చేశాను, నా సీన్స్ ఎక్కడ ఉంటాయంటే నాలుగు రోజుల్లో నా సీన్స్ అన్నీ కొట్టేశారు.
కొట్టేశారు. అవును,
నిజంగా చాలా బాగా వచ్చింది. అంటే త్రీ ఎపిసోడ్స్కి మాకు ఎంత అనిపించింది, మిగతా కూడా ఇంకా చాలా బాగుంటుంది.
యా,
అండ్ మన గురించే కాక మిగతా వాళ్ళ గురించి ఒకసారి మాట్లాడదాం.
నేను అదే చెప్దాం అనుకున్నా.
ఎస్
మా ట్రాక్ ఒక మేము చేసాం కాబట్టి తెలుసు. నేను సీజన్ వన్ చూసినప్పుడైతే ప్రతి పెయిర్ వాళ్ళ వాళ్ళ క్యారెక్టరైజేషన్, వాళ్ళ వాళ్ళ సీన్స్ ఎంత ఇంట్రెస్టింగ్గా ఉన్నాయంటే, వైఫ్ అండ్ హస్బెండ్
అవును
అవును అవును అవును
క్వారల్స్ ఉంటాయి కదండి బయట కూడా, బట్ ఆన్ స్క్రీన్లో వీళ్ళ త్రీ పెయిర్స్ కాంబినేషన్ చూసి, వీళ్ళ ముగ్గురు అబ్బాయిల కాంబినేషన్ చూస్తే బాగా ఎంజాయ్ చేశాను నేను.
అవును అవును
సూపర్ ఉందండి, చాలా చాలా బాగుంది.
అవును అవును ఎస్ that is true.
Season two కోసం నేను ఈగర్లీ వెయిటింగ్ అసలు.
అండ్
నేను నాకు ఇవన్నీ టూ ఎప్పుడు, save the tigers two ఎప్పుడు, ఈ క్వశ్చన్ విని విని ఇది అయిపోయింది.
అవును.
ఇప్పుడు I'm happy at least save the tigers two అయితే వస్తుంది
చూడండి రా స్వామి, పదిహేనో తేదీన వస్తుంది.
అండ్ అదర్ కంట్రీస్లో పిచ్చ పిచ్చిగా చూసారండి ఈ సేవ్ the tigers.
చూడండి.
నేను మొన్న ఈవెంట్స్ కూడా వేరే కంట్రీస్ వెళ్తే, ఎప్పుడండి టూ, మీ సార్ రాలేదా, ఎక్కడికి
సార్ రాలేదు.
ఏది మన తెలుగు వల్ల
వెళ్ళినా మీ సార్ రాలే, తెలుగు వాళ్ళు తెగ్గ చూసారండి హాట్స్టార్. మీకు ఇక్కడ వస్తుందా అంటే మేము వీపీఎన్ డౌన్లోడ్ చేసుకుని మరి హాట్స్టార్ పెట్టుకుని చాలా చూసారు అండ్ చాలా బ్లెస్డ్ అనమాట మేము ఈ సీజన్ తో అందరు కనెక్ట్
అలా ఎక్కువ చూస్తారండి. ఇంకా
Very lucky.
అవ్వడం అనేది.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయ్ ఇంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తున్నారు, నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.